Venu, ఎప్పుడు కూడా ఇండియాలో బాల్ టర్న్ అయ్యేది, గతంలో కూడా టర్న్ అయ్యేది. But day one session one నుంచి టర్న్ అవ్వడం is the క్వశ్చనా, లేకపోతే క్వాలిటీ ఆఫ్ బ్యాటింగ్ ఏమైనా తగ్గిందంటారా?
Mix of both. ముందు అంటే ఎప్పటి నుంచి, గత వన్ డెకేడ్ నుంచి ఇలాగే ఉంది. Remember way back two thousand thirteen England ఇండియాకి వచ్చిన తర్వాత దగ్గర నుంచి, అప్పుడు ధోని కెప్టెన్. ఆ ధోని ఒక కైండ్ ఆఫ్ స్టేట్మెంట్ ఇచ్చాడు అప్పుడు, ఫస్ట్ డే నుంచి మనకి టర్న్ ఉంటే ఫేర్ బిట్ ఆఫ్ ఛాన్స్ ఉంటుంది, టాస్ అనేది వైటల్ అనేది ఉండదు. అది ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ గెలిచిన తర్వాత చెప్పాడు, అహ్మదాబాద్లో గెలిచిన తర్వాత సెకండ్ టెస్ట్ మ్యాచ్ అని చెప్పాడు. సో అప్పటి నుంచి ట్రెండ్ మొదలైంది. It's not that last couple of years, last you know one two months నుంచి కాదు. సో అప్పుడేంటంటే అప్పుడు స్పిన్నర్స్ బాగా ఆడేవాళ్ళు ఉన్నారు, ఎవరు పుజారా లాంటి వాళ్ళు, కొన్ని క్వాలిటీ బ్యాటర్స్ ఉన్నారు. So we survived. But white ball cricket ఎక్కువైపోయిన తర్వాత, ఈ ఏదైతే డొమెస్టిక్ ఆడడం చాలా తక్కువ అయిపోయిన తర్వాత స్పిన్నర్స్కి ఆడే నాక్ పోయింది. సో అందుకే చెప్తున్నా, either I'm not blaming pitch వల్ల, neither batters, mix of both, and we're facing that music. మరి సమ్వేర్ అది మరి మేనేజ్మెంట్ ఎలా ముందుకు వెళ్ళబోతారా అనేది చూడాలి. And it's a wake up call. New Zealand మీద వేకప్ కాల్ వచ్చింది, బట్ ఇది డెఫినెట్గా వేకప్ కాల్ వస్తుంది.